కోదండం పట్టిన రాముడు, ఒకే శిలపై నిలిచిన తపస్సు రూపం, మాటల కన్నా గాఢంగా చూపులకే అర్థమయ్యే మౌన రూపం. ఇక్కడి ప్రకృతి కూడా రాముడి భక్తురాలే. వెంటాడే గాలి, మబ్బుల్లోంచి జారిన వెన్నెల, నిశ్శబ్దంగా ఊగే పచ్చని వృక్షాలు, ప్రతిదీ మనల్ని నిశ్శబ్దంగా ఆలయ తలుపులు దగ్గరికి తీసుకువెళ్తుంది. ఇదే ఒంటిమిట్టలోని కోదండరామాలయం. ఇది ఒక ఊరు కాదు, ఇది కాలంతో కలిసి నడిచిన ఒక నిశ్శబ్ద యాత్ర. ఇక్కడి గాలి భక్తిని పీలుస్తుంది, ప్రతి ఊపిరిలో శాంతిని పోస్తుంది. ఇక్కడి గడ్డ మీదే దేవుడు అడుగులు వేసినట్టు అనిపిస్తుంది. విజయనగర సామ్రాజ్యానికి చెందిన అచ్యుత దేవరాయల కాలంలో నిర్మితమైన ఈ దేవాలయం శిల్పకళ, శ్రద్ధ, శాంతియుత రామభక్తికి నిలువెత్తు ఉదాహరణ. ఇక్కడి రాముని చేతిలో ఉన్న కోదండం వల్లే కోదండరాముడు అనే పేరు వచ్చింది. గర్భగుడిలో మూడు విగ్రహాలు కాకుండా ఒకే శిలపై రాముడు, సీతమ్మ, లక్ష్మణుడు కనిపిస్తారు. ఒక్కసారి ఈ గుడిని చూడండి. కళ్ళు చూసేది దేవుణ్ణి కాదు, మన గుండెకు తాకే ఒక మౌనాన్ని. Vontimitta రాముడు మన పూజలకు, మన ప్రశ్నలకు, మన మౌనానికి ఒక శాశ్వత సమాధానం. ఇలాంటి మనసును తాకే ఆధ్యాత్మిక యాత్రల కోసం మన ఛానల్ను Subscribe చేయండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.